Hello guys, welcome to my YouTube channel. This is Vishnu. So ఈరోజు మనమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
యాక్చువల్గా టెంపుల్ ఎక్కడుందంటే మన పేరూరు. మీకు తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఉంటే ఐడియా ఉంటుంది, లేదంటే నేను ఎలా వెళ్ళాలో చెప్తాను నేను. సో మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 11 కిలోమీటర్స్ ఉంటుంది పేరూరు. అది వచ్చేసి తిరుచానూరుకి మళ్ళీ చంద్రగిరికి బెంగళూరు హైవే మధ్యలో ఉంటుందన్నమాట. సో మన దాంట్లో అయితే ఫ్యూయల్ అస్సలు లేదు. సో ఫ్యూయల్ పట్టుకొని వెళ్తూ మాట్లాడదాము. సో ఇక్కడైతే ట్రాఫిక్ అయితే ఆపుతున్నారు. యాక్చువల్గా ఇక్కడైతే ట్రాఫిక్ అస్సలు ఆగదు. అది పోలీసు వాళ్ళు ఎవరైనా వస్తున్నారా లేదంటే ఎట్లా ఏమి అనేది తెలియదు. మనమైతే రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఫ్యూయల్ అదే మన ఫ్యూయల్ పెట్రోల్ బంక్ అయితే అదే. సో ఆడికైతే వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ యూటర్న్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు ఆపుతున్నారు ఏమి ఏమి కూడా సైడ్ అయితే ఐడియా లేదు మనకైతే. ఎవరు వస్తున్నారు ఏమో కానీ సో ట్రాఫిక్ అయితే ఆపేస్తున్నారు.
మనం మాత్రం ఫ్యూయల్ పట్టించుకొని జంప్ అయిపోతాం. నా 230 రూపాయలు పెట్టి డన్. సో తిరుచానూరు క్రాస్ రోడ్స్ అయితే దాటేసాం ఇప్పుడు. సో ఇక్కడ నుంచి అయితే మనకి ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మన స్ట్రైట్గా చిత్తూరు అండ్ బెంగళూరు, అనంతపూరు ఈ సైడ్ అయితే ఇలాగే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఇప్పుడు పేరూరుకి వెళ్ళేసి అక్కడ ఏ టెంపుల్ అయితే వెళ్తున్నామో. సో జనవరిలో చలి చంపేస్తుంది. సో మార్నింగ్ వెళ్దామన్నా కూడా చలి మారిగానే ఉంది. సరే ఈరోజు ఎలాగైనా వెళ్దామనేసి డిసైడ్ అయితే చేసుకొని వెళ్తున్నాను. సో సో మంచి అయితే బాగా అయితే తిరుపతిలో అయితే పడతా ఉందన్నమాట. మిగతా ఊర్లలో ఎలా ఉందో వాళ్ళకైతే తెలియదు, కానీ మాకైతే ఇక్కడ తిరుమల కొండ అయితే లేదు. సో తిరుచానూరు బ్రిడ్జ్ అయితే దాటేసి మన రైట్ సైడ్ వెళ్తే టబ్బునైతే వస్తుందన్నమాట. ఇది మామిడి మండి అంటే అందరికైతే తెలుస్తుంది. సో ఎవరైనా తెలుస్తుంది అనమాట. సో మనకి సో నాకు తెలిసి మీకు టెంపుల్ అయితే కనిపిస్తుంది అనుకుంటా. అదో అక్కడ ఉంది చూసారా, అదే టెంపుల్. కాకపోతే అనేసి మళ్ళీ అది మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకి పాత కాలువ అనమాట. పాత కాలువ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. సో మీ బాగా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, మనం వచ్చింది వకులమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ అమ్మవారి గురించి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ దర్శనంకి వెళ్ళి చూసినాక అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే క్లోజింగ్ వచ్చేసి 8:30కి అయితే క్లోజ్ చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయ్యింది కాబట్టి తొందరగా వెళ్ళి దర్శనం చేసుకునేసి మళ్ళీ చెప్తాను ఏమనేసి.
సో మనమైతే స్టెప్స్ అయితే ఇలాగే వెళ్ళేసి,
సో ఇలాగే స్టెప్స్ అయితే ఎక్కి మనమైతే పైకి వెళ్ళాలి.
సో మనం టెంపుల్ పైకి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ మనం చూసే చిన్న లైను, దర్శనం అంటే తొందరగా అయిపోతుంది.
సో టెంపుల్ అయితే ఇదేనండి. సో నాకైతే దర్శనం అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే అయిపోయింది అనమాట. పెద్ద క్యూ ఏం లేదు, చిన్న క్యూ అయితే ఉంది. సో ప్రసాదం అయితే పెట్టారు, తినేసి ఇంకా కాసేపు ఉండేసి బయలుదేరేసాను. సో ఇక్కడ
ఇక్కడ మీరు ఎంతమంది అయితే ఈ టెంపుల్కి వచ్చారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఈ టెంపుల్ అయితే రెనోవేట్ చేసి 2011 నుంచి 2022 దాకా అయితే రెనోవల్ అయితే చేశారు. సో ఇప్పుడైతే టెంపుల్ అయితే బాగుంది. ముందైతే కొండపైన కాబట్టి ఇది మార్గంతా నీట్గా అయితే లేదు.
సో అమ్మవారికి అయితే కొడుకున్నాడు. కొడుకు పేరేంటి, వాళ్ళ కోడళ్ళ పేరేమిటి అనేసి మీకైతే తెలిస్తే కమెంట్ చేయండి, లేదంటే శ్రీ వెంకులమ్మ వారి టెంపుల్ అయితే ఇది. సో అమ్మవారి గురించి అయితే మీకైతే తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మిగతా తెలియని వాళ్ళకైతే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అమ్మవారి గురించి అయితే. టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది, ఇంకా తిరిగి ఇంటికి అయితే వెళ్తున్నాను. సో అమ్మవారి గురించి స్టోరీ అయితే ఉంది, ఎవరికైతే తెలుసో వాళ్ళకైతే కమెంట్ చేయండి, తెలియని వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనమైతే బండి దగ్గరికి అయితే వచ్చేసాము. సో బండిలో కూర్చొని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా ఏమైనా. సో మనం స్ట్రైట్గా వెళ్ళామంటే బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు, అనంతపూర్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ వచ్చినాక నిదానంగా చూసి అయితే దాటుకోవాలి, లేదంటే యాక్సిడెంట్ అయితే అవుతుంది. సో స్టోరీ వచ్చేసి ఆమెకి యాక్చువల్గా మిస్టేక్ అయితే చేశాను, మార్నింగ్ అయితే వచ్చి ఉండాల్సింది. సో ఈ టైంలో వచ్చేసి ఏమైతే విజిబుల్గా లేదు, అంతా మంచు పేరుకోవడంతో, సో మంచు కప్పేయడంతో మనకి అంతగా రోడ్డు అయితే కనిపించడం లేదు. సో అమ్మవారికి వచ్చేసి కొడుకు కోడళ్ళు ఉన్నారు. మీలో ఎవరికైనా తెలుసుంటే వాళ్ళ పేర్లు కింద కమెంట్స్లో అయితే చేయండి. నాకు తెలిసి తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడికి ఎక్కువగా నార్త్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు దర్శనం కోసం.
వెంకులమ్మ శ్రీ వెంకులమ్మ గారికి ఇద్దరు కోడళ్ళు, ఒక కొడుకు అన్నమాట. వాళ్ళ పేర్లు మీకైతే తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ డాబాలో అయితే బాగా ఉంటాయి, బట్ రోటీలు మాత్రం చాలా గట్టిగా అయితే ఉంటుంది సాయిరావు డాబా ఇది. సో ఇక్కడైతే నేను ఒకసారి ట్రై చేశాను, కానీ రోటీలు మాత్రం భయంకరంగా గట్టిగా అయితే ఉంటుంది. సో మనం రైట్ సైడ్ అయితే, లెఫ్ట్ సైడ్ అయితే మనమైతే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి మహిళా యూనివర్సిటీకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ దారిలో ఎంఆర్పల్లి అలా కూడా వస్తుంది. ఈ టెంపుల్ అయితే 5000 ఇయర్స్ పాత టెంపుల్ అనమాట ఇది. సో దీని రెన్యువల్ అయితే 2011 నుంచి 2022 దాకా అయితే రెన్యువల్ అయితే చేశారు. సో 17th century reach అనమాట టెంపుల్. ఈ అమ్మవారికి అయితే ఒక స్టోరీ అయితే ఉంది. సో స్టోరీ వచ్చేసి వంట సామాగ్రి ఏమీ లేకపోవడంతో వాళ్ళ ఇంటి ఆయన వచ్చేసి బయట భిక్షాటన చేసుకొని ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ సరుకులు అయితే తీసుకొని వస్తాడనమాట. అక్కడ వచ్చిన యాత్రికులు ఉంటారు కదా, ఇంటికి వచ్చిన యాత్రికులు
అని అంటే ఆమె ఒక్క నిమిషం నాయన అనేసి పక్కకు అయితే వెళ్ళి ఒక అంగడికి అయితే వెళ్ళి అక్కడ వంట సామాగ్రి కూరగాయలు తీసుకొని వస్తుంది అనమాట. తీసుకొని ఇక్కడ వ్యాపారస్తుడు ఉంటాడు కదా, అమ్మే అతను నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు మా ఇంట్లో అతిథులు వచ్చున్నారు అనేసి చెప్తుంది. అక్కడున్న వ్యాపారస్తుడు ధనం ఏది అని అడిగితే, నాయన మా ఇంటికి అతిథులు వచ్చారు, మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చేస్తాను అనేసి చెప్తుంది. అప్పుడు నా దగ్గర ఏమీ లేదు అనేసి చెప్తుంది. అప్పుడు వ్యాపారస్తుడు వచ్చేసి ధనాదేవి, అప్పుడు ఆ వ్యాపారస్తుడికి ఒక దుర్బుద్ధి అయితే ఉంటుంది. ధనాదేవి అందంగా ఉంటుంది కాబట్టి నీ సౌందర్యాన్ని నేను చూడాలి అనేసి అంటే, నా సౌందర్యాన్ని తాకాలంటున్నావు కదా, అప్పుడు తన స్తనాన్ని అయితే నరికి ఆ పళ్ళెంలో పెట్టిస్తుంది. రక్తం కారుతూ ఆశ్రమానికి అయితే వస్తుంది. సో ఆమెకి రక్తం అంతా కారిపోయి తూలిపోతూ ఆశ్రమానికి అయితే వస్తుంది. అప్పుడు ఆ సామాన్లన్నీ ఆ ముగ్గురు చేత అయితే ఇస్తుంది. మీకైతే వంట అయితే తినిపిలేను నాయన అనేసి చెప్పి చనిపోతుంది అనమాట. ఆ ముగ్గురు అతిథుల్లో ఇద్దరు వచ్చేసి పార్వతీ శివుడు అనమాట, ఇంకొకరు వచ్చేసి విష్ణువు అనమాట. ఆమెకి రెండు జన్మలు అయితే ఉంటుంది. ఒక జన్మలో అయితే కృష్ణుడికి తల్లిగా వస్తుంది, ఇంకో జన్మలో అయితే వెంకటేశ్వర స్వామికి తల్లిగా.
బోర్డు చూస్తే చెన్నై, నెల్లూరు, శ్రీకాళహస్తి అయితే స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. సో తిరుపతి అయితే లెఫ్ట్ వెళ్ళాలి. అండ్ చెన్నై కూడా వెళ్తుందండి. ఈ సంవత్సరం చలి మాత్రం అయితే భయంకరంగా ఉంది. మార్నింగ్ అయితే చలి ఇంకా మరీ ఎక్కువగా అయితే ఉంది. ఒక్కొక్కసారి మనకి 12 దాకా అయితే డ్రాప్ అవుతుంది ఒక్కొక్కసారి టెంపరేచర్ అయితే.
ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ అయితే పెడతాను చూడండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my YouTube channel.